And number game. బాటిల్ని spin చేసినప్పుడు ఎవరి దగ్గర అయితే ఆగుతుందో ఆ కప్ కింద ఒక నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి ఒక స్పెషల్ ఉంటుంది. ఒకవేళ స్పెషల్ లేదు అంటే ఆ నెంబర్ని వన్స్ ప్లేస్లో ఏ నెంబర్ ఉంది, టెన్స్ ప్లేస్లో ఏ నెంబర్ ఉంది, హండ్రెడ్ ప్లేస్లో ఏ నెంబర్ ఉంది, దాని యొక్క ఎక్స్పెండెడ్ ఫామ్ చెప్పాల్సి ఉంటుంది. ఓకే, స్టార్ట్ చేద్దామా సార్? స్టార్ట్ చేయండి.
తెలుగులోనే లేదు. వన్ వన్ నైన్ నూట పంతొమ్మిది.
One one
ఇక్కడ ఒక వన్ స్పేస్లో వచ్చేసి నైన్, టెన్ స్పేస్లో వచ్చేసి వన్, హండ్రెడ్ ప్లేస్లో one, one one nine.
expanded form.
Hundred plus ten plus nine that is equal to one one nine. నూట పంతొమ్మిది.
Sir one one nine sir మీదే కదా.
One one nine.
Sir next
ఓ బాగా గుర్తు
Treasury I D.
Treasury ID లాస్ట్లో.
Twenty six twenty plus six twenty six. మనము జనవరి ఇరవై ఆరవ తేదీ ఫ్లాగ్ హాయిస్టింగ్ చేసుకుంటాం స్కూల్లో.
alphabets.
Okay, మన ఇంగ్లీష్ ఆల్ఫాబెట్స్ ట్వంటీ సిక్స్ ఉన్నాయి.
Twenty plus six.
Sir
నాకు ఉంది. త్రీ ఫైవ్ సిక్స్ మూడు అంకెల సంఖ్య మూడు వందల యాభై ఆరు.
సంవత్సరం.
త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ సిక్స్ మూడు వందల త్రీ ఫిఫ్టీ సిక్స్
దానికి ఒక స్పెషల్
three fifty six
ఇయర్లో డేస్.
ఇయర్స్ ఎన్ని రోజులు?
ఇయర్లో days three fifty six
days days సంవత్సరంలో ఉన్నటువంటి రోజులు మూడు వందల యాభై ఆరు.
ఇంకా
అంటే లీప్ సంవత్సరం.
One nought eight one nought eight one nought eight ambulance
one not
Ambulance.
మూడు అంకెల సంఖ్య హండ్రెడ్స్ టెన్స్ వన్ వన్స్లో ఎయిట్ ఉంది. One nought eight ambulance.
Next చెప్పండి.
Nine.
Nine చెప్పండి. నైన్ గురించి నైన్ నవగ్రహాలు,
నైన్ గురించి నవగ్రహాలు, నవరత్నాలు.
గ్రహాలు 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 సార్, ప్లానెట్స్.
చెప్పినా సార్, చెప్పినా సార్. గ్రహాలు
Single digit largest number.
Largest biggest number
largest ఒక అంకె సంఖ్యలలో పెద్ద సంఖ్య.
ఒక అంకె సంఖ్యలో బిగ్ బిగ్ నెంబర్.
వెనుక ఇంకొక నెంబర్ వంద గురించి
వంద
పోలీస్
హండ్రెడ్.
Smallest
police
ఆపదలో కూడా మనం ఏదైనా ఆపదలో ఉన్నట్లయితే హండ్రెడ్కి డయల్ చేస్తే అది టోల్ ఫ్రీ నెంబర్. మనకి మొబైల్ లాక్ ఉన్నా లేకపోయినా హండ్రెడ్కి డయల్ చేస్తే కాల్ వెళ్ళిపోతుంది పోలీస్ వాళ్ళు. Okay sir, thank you.
twelve months are twelve. మనకి ఇయర్లో మంత్స్ ట్వెల్వ్ ఉంటాయి. ఓకేనా? టెన్ స్పేస్లో వన్, వన్ స్పేస్లో టూ ఉందన్నమాట. Ten plus two twelve.
Next ఇంకొక
రాసులు కూడా పన్నెండు. One hundred and fifty. One స్పేస్లో జీరో, టెన్ స్పేస్లో ఫైవ్, హండ్రెడ్ స్పేస్లో వన్ అనమాట. దీని ఎక్స్పాండెడ్ ఫామ్ వచ్చేసి hundred plus fifty plus zero, one fifty, one hundred
Seven ఉంది. దీన్ని ఇంగ్లీష్లో సెవెన్, తెలుగులో ఏడు అంటారు, ఇంగ్లీష్లో సెవెన్ అంటారు. దీని గురించి ముఖ్యంగా చెప్పాలంటే మన తెలుగు రాష్ట్రాలలో ఏడు కొండలు అనే తిరుపతి, తిరుమల అనేది ఎక్కువ ప్రసిద్ధి చెంది ఉంది. అలాగే వారానికి ఏడు రోజులు అని చెప్పవచ్చు మనము.
వారంలో ఏడు ఏడు రోజులు.
దీన్ని తిప్పేస్తే టెన్ అని ఉంది. ప- ఆ, దీన్ని తెలుగులో పది అంటారు, ఇంగ్లీష్లో సెవెన్ అని పిలిచవచ్చు దీన్ని. టెన్.
రెండు అంకెల సంఖ్యలలో చిన్న సంఖ్య.
రెండు రెండు అంకెల సంఖ్యలో చిన్న సంఖ్య అంటే పది.
smallest number.
Thank you sir. దీనివల్ల విద్యార్థి ఏమవుతుందంటే వా- కొంత వాళ్ళకు వచ్చిన నెంబర్ని ఐడెంటిఫై చేస్తారు, పర్సంటేజ్ చేస్తారు.
ఫైవ్.
ఫైవ్ సార్, ఫైవ్ వచ్చేసి మనకి జ్ఞానేంద్రియాలు ఐదు. దీన్ని తెలుగులో ఐదు అంటాము, ఇంగ్లీష్లో వచ్చేసి ఫైవ్ అంటాము. మన చేతి వే మన చేతికున్న వేళ్ళు కూడా ఐదు. వన్ సార్, మనమంతా ఒకటే, భారతీయులంతా ఒకటే అని చెప్పడానికి కూడా ఈ ఒకటి అని సూచిస్తాము. తెలుగులో ఒకటి, ఇంగ్లీష్లో ఓఎన్ వన్, వన్ అని పిలుస్తాము. స్టార్ట్ వన్ ఒక అంకె ఒక అంకె అంకెలలో అతి చిన్న సంఖ్య ఒక- ఒకటి. దీనివల్ల విద్యార్థి ఏమవుతుందంటే సొంతంగా ఆలోచించడం అనేది జరుగుతుంది. ఈ నెంబర్ ఏమొచ్చింది అనేది ఐడెంటిఫై చేస్తారు. వా- మ- మరి స్కూల్ వదిలిన తర్వాత కూడా "ఆ, నాకు ఈ ఈరోజు ఈ నెంబర్ వచ్చింది. మనం ఒక వారానికి ఒకసారి ఆడిపించినా కూడా ఈ గేమ్ని విద్యార్థి ఐడెంటిఫై చేసి "ఆ, నాకు ఈ రోజు ఈ నెంబర్ వచ్చింది, ఈ నెంబర్తో నెక్స్ట్ ఏమవుతుంది, ఈ రోజు నీకు ఆ నెంబర్ వచ్చింది, ఐదు వస్తే ఏం చెప్పాలి, ఏడు వస్తే ఏం చెప్పాలి అనేది ఆలోచిస్తారు.
ఆతృత.
వారానికి ఏడు రోజులు, సంవత్సరానికి పన్నెండు నెలలు అన్నామంటే ఇంకా మర్చిపోరు సార్. జీవితంలో విద్యార్థి అనేది మర్చిపోరు. ఈ విధంగా పిల్లల్లో మనము ఆలోచన శక్తిని, సృజనాత్మకతను పెంపొందించాలి. Thank you.